కృష్ణాపురంలో రంగయ్య తన కుటుంబంతో కలిసి ఉండేవాడు. వ్యవసాయం చేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకునేవాడు. అతని దగ్గర ఒక కోడిపుంజు ఉండేది. దానికి రకరకాల డ్రై ఫ్రూట్స్ పెట్టి చాలా బాగా చూసుకునేవాడు. అది తినే ఆహారం చూసి ఆ వీధిలో ఉండే కుక్కలు కూడా అసూయపడేవి.
వెళ్ళండి వెళ్ళండి, ఎవరి పని వాళ్ళు చూసుకోండి. నేను ఎంత పుణ్యం చేసుకోపోతే నాకు ఎలాంటి ఫుడ్ దొరుకుతుంది? ఇది నా అదృష్టం, నా కష్టం.
అది ప్రతిరోజు తెల్లవారుజామునే గట్టిగా కూసేది. ఆ అరుపుతోనే అంతా నిద్రలేచి వాళ్ళ వాళ్ళ పనులు చేసుకునేవారు. రంగయ్య, నీ కోడికొత్త వినే అంతా వేకువజామునే నిద్రలేచి పనులు మొదలు పెడుతున్నా. లేకుంటే ఎక్కడి పనులు అక్కడే ఆగిపోయేవి. అందుకు నీ కోడిపుంజును అభినందించాలి. ఇలాంటి ఊరి వాళ్ల మెచ్చుకోలు మాటలు ఆ కోడి రోజూ వినేది. కొంతకాలానికి దానిలో స్వార్థం బయలుదేరింది. ఒకరోజు ఆ కోడిపుంజు ఎలా ఆలోచించింది.
వీళ్ళందరినీ నేను నిద్రలేపడం ఏంటి? అయినా నేనెందుకు ఉదయాన్నే వీళ్ళ కోసం లేవాలి? అలా లేవడం వలన నాకు నిద్ర సరిపోవడం లేదు. రేపటి నుంచి అస్సలు లేవను. ఒకవేళ లేచినా అరవను. ఏం చేస్తారో చూద్దాం.
అలా వరుసగా మూడు నాలుగు రోజులు ఉదయాన్నే కూయడం మానేసింది కోడిపుంజు. కోడి కూయకపోవడంతో దానికి ఏమైందోనని రంగయ్య కంగారు పడ్డాడు. కాని రోజంతా అది బాగానే తిరుగుతుండడం చూసి అతనికి అనుమానం వచ్చింది. దాంతో ఒకరోజు ఉదయాన్నే తన భార్యని పిలిచి, మన కోడిపుంజుకు ఏదో అయినట్లుంది, అందుకే ఉదయాన్నే కూయడం లేదు. దాని అనారోగ్యం ఇంకాస్త ముదరకముందే కోసుకుని తింటే మంచిది, లేకుంటే ఎందుకో పనికి రాకుండా పోద్ది. ముందా కొడవలి తీసుకురా అని అన్నాడు. ఆ మాటలు విన్న కోడిపుంజుకు ఒక్కసారిగా ఒంట్లో వణుకు పుట్టింది.
ఇదేంటి, నేను ఒకటి అనుకుంటే ఇంకేదో జరుగుతోంది. అమ్మ బాబోయ్, మొదటికే మోసం వచ్చేలా ఉంది
అనుకుని వెంటనే గట్టిగా కూసింది. ఆ కోత విన్న రంగయ్య, ఏమేవ్ కొడవలేం తీసుకురావద్దులే, కోడిపుంజు బాగానే ఉంది, మళ్ళీ కూస్తోంది. ఇంకోసారి ఇలాగే చేస్తే అప్పుడు చూద్దాంలే అని నవ్వుకుంటూ పొలానికి వెళ్ళిపోయాడు.
ఎవరు చేసే పని వాళ్ళు చేయాలి. కావాలని బద్ధకంగా ప్రవర్తించినా, కారణం లేకుండా పనులు ఎగ్గొట్టినా అది చివరికి మనకే నష్టం తెస్తుంది. మొదటిసారి కాబట్టి త్రుటిలో తప్పించుకున్నాను. లేకపోతే ఈ పాటికి నా పని అయిపోయేదే. బుద్ధొచ్చింది, ఇంకోసారి ఎప్పుడూ ఇలా చేయకూడదు.
అనుకుంది కోడిపుంజు.